హలో ఎవ్రీవన్, నేను నా లాస్ట్ వీడియోలో మీతో షేర్ చేశాను. అంటే న్యూ ఇయర్ రోజు మేము birla mandirకి వెళ్ళిన తర్వాత ఇంకో ప్లేస్కి కూడా వెళ్ళాము అని అయితే షేర్ చేశాను. ఒకసారి ఆ వీడియో చూడండి అండ్ దాని కంటిన్యూషన్ అనమాట ఇది. అండ్ ఇంకా లేట్ చేయకుండా మన ఛానల్కి అయితే welcome చెప్పేద్దాం. Welcome to my channel content hub. And మేము birla mandirకి వెళ్ళిన తర్వాత అక్కడ పక్కనే ఉన్న బిర్లా scienceware అయితే వెళ్ళామన్నమాట. బిఎం బిర్లా సైన్స్ సెంటర్కి అయితే వెళ్ళాము. అంటే అక్కడ మొత్తం మూడు ఉంటాయి. ఒకటి ఏంటంటే కిడ్స్కి, అండ్ ఇంకోటి వచ్చేసి ప్లానిటోరియము. కిడ్స్ అంటే ఫోర్ అబౌవ్ ఫోర్ ఇయర్స్ వాళ్ళకి ఎలో ఉంటుంది. అండ్ ఇంకా మేము వాటన్నిటికీ వెళ్తే టైం సరిపోదు అని చెప్పి ఫస్ట్ ఉన్న బిఎం బిర్లా సైన్స్ సెంటర్కి అయితే వెళ్ళాము. అండ్ ఇంకా దానికి టికెట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అలా ఉంటుంది. సో ఇంకా మేమిద్దరికైతే టికెట్ తీసుకున్నాడు మా హస్బెండ్. అండ్ ఇంకా ఇది వచ్చేసి బిఎం బిర్లా science museum అనమాట. ఇదంతా మొత్తం చాలా పెద్దది. సో మేము వెళ్ళేది బిఎం బిర్లా మ్యూజియంకి. సో ఆ పార్ట్ వరకు నేను వీడియో తీశాను. అండ్ ఇంకా వెళ్ళే దారిలోనే మనకి సైడ్ గోడలకి ఇట్లా ఉంటాయన్నమాట. పురాతన కాలంలో ఉండే విగ్రహాలు అవి ఎలా ఉంటాయి అవన్నీ కూడా విష్ణుమూర్తి, మహిషాసురమర్దిని ఆ కాలంలో అంటే ట్వెల్త్ సెంచరీలో ఎలా ఉంటారు ఏంటి అవన్నీ కూడా ఇక్కడ మొత్తం పెట్టారు. అండ్ ఇంకా స్టార్టింగ్ ఎంట్రీ అని చెప్పేసి కొన్ని వీడియోస్ అయితే తీశానన్నమాట. అవన్నీ ఇక్కడ అటాచ్ చేశాను. అండ్ ఇంకా లోపలికి వెళ్ళంగానే మనకి టైమింగ్స్ అవన్నీ కూడా ఇక్కడ ఒక బోర్డ్ లాగా పెట్టి దాంట్లో మొత్తం మెన్షన్ చేశారనమాట. రూల్స్ కొన్ని ఉంటాయి కదా, సో అవన్నీ మెన్షన్ చేశారు. అండ్ ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత బిర్లా గారికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇక్కడ ఫొటోస్ పెట్టి నీట్గా మనకి మెన్షన్ చేశారు. అండ్ ఇంకా ఇది వచ్చేసి బయట అనమాట. అంటే తలుపు తీసిన వెంటనే రిసెప్షన్ అదంతా ఇక్కడే ఉంటుంది. ఇంకా రిసెప్షన్కి లెఫ్ట్ సైడ్ బిర్లా గారి చిన్నప్పుడు ఫోటో అండ్ పైన కొంత మ్యాటర్ అయితే ఉంది. సో ఇంకా అదొక్కటి సింపుల్గా వీడియో అయితే తీసేశాను. అండ్ ఈ ఫోటో వచ్చేసి బిర్లా గారు పన్నెండవ సంవత్సరం అప్పుడు తీసిన ఫోటో అనమాట. కింద చిన్నప్పటి ఫోటో ఉంది అండ్ పైన పెద్దప్పటి ఫోటో ఉంది. మధ్యలో కొంచెం మ్యాటర్ అయితే ఉందన్నమాట. అండ్ తర్వాత ఇంకా లోపలికైతే వెళ్ళిపోతున్నాము. చూసారు కదా ఇంటరాక్టివ్ సైన్స్ సెంటర్ అని. అండ్ లోపలికి వెళ్ళే ముందు పక్కన ఒక ఫ్యాన్సీ షాప్ అయితే ఉందన్నమాట. అంటే జస్ట్ ఐటమ్స్, నెక్లెసెస్లు అలాంటివి ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి విగ్రహం ఉందన్నమాట బిర్లా గారిది. నైన్టీన్ నాట్ ఫైవ్ నుంచి నైన్టీన్ ఎయిటీ టూ అని చెప్పి అక్కడ ఇయర్ మెన్షన్ చేశారు. అండ్ ఫస్ట్ వచ్చేసి లోపలికి వెళ్ళంగానే స్పేస్కి సంబంధించింది అంతా ఉంది. అండ్ గ్లోబ్ ఇదంతా కూడా పెద్ద పిక్చర్స్ లాగా పెట్టేశారు. అండ్ గ్లోబ్ చూసారు కదా, రౌండ్గా తిరుగుతూ ఉందన్నమాట. అండ్ తర్వాత ఇంకా చుట్టుపక్కల అంతా కూడా మనకి మ్యాథ్స్ అంటే జీరోని ఎవరు ఇన్వెంట్ చేశారు, ఇట్లా బల్బుని ఎవరు కనిపెట్టారు, ఇట్లా ఉంటారు కదా. సో వాళ్ళందరివి కూడా అక్కడ మనకి నీట్గా బోర్డ్స్లో మెన్షన్ చేశారు. అండ్ తర్వాత ఈ బోర్డు చూసారు కదా, ఈ బోర్డు ఏంటి అంటే ఇందులో మనకి old lady and young lady ఇద్దరు ఉన్నారంట. నేను ఎంతసేపు చూసినా నాకు మాత్రం ఓల్డ్ లేడీనే కనిపించింది కానీ యంగ్ లేడీ కనిపించలేదు. మీలో ఎవరికైనా ఈ ఫోటోలో ఓల్డ్ లేడీ కనిపించి యంగ్ లేడీ కనిపించలేదంటే నాకు కమెంట్ చేయండి. ఒకవేళ యంగ్ లేడీ కనిపించినా నాకు కమెంట్ చేయండి.
అండ్ ఇంకా లోపలికైతే వచ్చేసాము. లోపలంతా కూడా ఇలా ఉంటుంది. అంత సైన్స్కి సంబంధించింది. అంటే అది అసలుకి ఎందుకు అలా జరుగుతుంది, ఏదైనా ప్రక్రియ జరిగినప్పుడు ఎందుకు అలా జరుగుతుంది అనేది క్లియర్గా అక్కడ వాళ్ళు తెలుగులో అండ్ ఇంగ్లీష్లో రాస్తారు.
కానీ కొట్టు. ఓకే, ఒకటి కొడితే మూడు కదిలిచ్చి ఇప్పుడు.
అండ్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేశారు కదా, left side and right side. First right side ఒకటి కదిలిస్తే లెఫ్ట్ సైడ్ కూడా ఒకటి కదిలి మళ్ళీ అటాచ్ అవుతుంది. అలాగే టూ అయితే టూ అటాచ్ అవుతున్నాయి అండ్ త్రీ అయితే త్రీ అటాచ్ అవుతున్నాయి అన్నమాట. ఎవ్రీథింగ్ ఇన్ సైన్స్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఇదేంటంటే మనం ప్రెజర్ పెట్టేదాన్ని బట్టి అది రొటేట్ అవుతుంది. అంటే ఫస్ట్ మనం కొంచెం ప్రెజర్ అప్లై చేసాము అంటే కొంచెం స్లోగా తిరుగుతుంది, కొంచెం ఫాస్ట్గా ప్రెజర్ అప్లై చేసాము అంటే ఫాస్ట్గా తిరుగుతుంది. మనం ఒక కాలుతో ప్రెజర్ అప్లై చేయాలి. అండ్ ఫస్ట్ నేను అప్లై చేశాను కానీ తర్వాత దిగేశాను. అండ్ తర్వాత మా హస్బెండ్ అయితే ఎత్తుకొని ట్రై చేశాడు. అండ్ తర్వాత నేను కూడా ట్రై చేశాను అనమాట. చూడండి, నేను ఫస్ట్ కొంచెం గట్టిగా ప్రెజర్ పెట్టాను, సో అందువల్ల చాలా స్పీడ్గా తిప్పేసింది. ఆ తర్వాత ఇంకా మా హస్బెండ్ ట్రై చేశాడు. అంటే మనం నిల్చున్న పొజిషన్ అండ్ మనం బెండ్ అయ్యేదాన్ని బట్టి కూడా మనకి ఉంటుంది. నేను అది సరిగ్గా చేయలేదన్నమాట, కళ్ళు తిరుగుతున్నాయని. ఇంక అందుకని మా హస్బెండ్ వచ్చేసి నువ్వు బుడ్డోని పట్టుకో నేను ఎక్కుతాలే అని చెప్పేసి ఒకసారి ఎక్కాడు. చూడండి, ఫస్ట్ బెండ్ అయ్యి నిల్చున్నప్పుడు ఎలా తిరిగింది అండ్ తర్వాత నిల్చొని ఉన్నప్పుడు ఎలా తిరిగింది అనేది మీకు డిఫరెన్స్ ఇక్కడ తెలుస్తుంది కదా. సో అదే అనమాట సైన్స్. అది అలా ఎందుకు జరుగుతుంది అనేది మొత్తం కూడా అక్కడ క్లియర్గా వాళ్ళు బోర్డులో మెన్షన్ చేస్తారు, తెలుగు అండ్ ఇంగ్లీష్లో మెన్షన్ చేస్తారు. మనకి చదువుకునే టైం ఉంటే చదువుకోవచ్చు. నేనైతే కొన్ని చదువుకున్నాను, కాకపోతే అన్నీ చదవడానికి నాకు టైం దొరకలేదన్నమాట. మొత్తం కంప్లీట్గా చూడాలంటే మనకి చాలా టైం పడుతుంది అండ్ చదువుకుంటూ చూడాలంటే ఇంకా చాలా టైం పడుతుంది. తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నారు కదా మిర్రర్స్. ఈ మిర్రర్స్ అన్నీ కూడా ఒకే మిర్రరు, కాకపోతే అవి ఉండే షేప్స్ వేరన్నమాట. సో అలా షేప్స్ ఉండటం వల్ల మనిషి నిల్చుంటే రకరకాలుగా కనపడుతుంది. అంటే ఒక దాంట్లో స్ప్లిట్ అయినట్టుగా, ఒక దాంట్లో పొట్టిగా, లడ్డుగా, రివర్స్లో అలా కనపడుతున్నారనమాట. అంటే అది ఉండే షేప్ని బట్టి మనకి కనిపిస్తుంది మిర్రర్. బట్ మిర్రర్స్ అన్నీ అయితే ఒకటే అండ్ పైన లైట్స్ కూడా అన్నిటికీ ఒకటే పెట్టారు, బట్ షేప్స్ మాత్రమే డిఫరెంట్. అండ్ తర్వాత ఇక్కడ వరల్డ్ క్లాక్ అయితే ఉంది. ఈ వరల్డ్ క్లాక్లో మనకి ఏ దేశం దగ్గర ఆ దేశం టైం అయితే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇండియా దగ్గర ఇండియా టైం ఉంటుంది, ఆస్ట్రేలియా దగ్గర ఆస్ట్రేలియా టైం ఉంటుందన్నమాట. అట్లా ఒక్కొక్క దేశం దగ్గర ఒక్కొక్క టైం ఉంటుంది కదా, అదంతా కూడా ఇక్కడ మనకి వరల్డ్ క్లాక్లో సెట్ చేశారు. నాకు ఇది చాలా నచ్చింది.
అండ్ నేను అక్కడ టైం కరెక్టా కాదా అని చెప్పి ఫోన్లో ఒకసారి చెక్ కూడా చేశానన్నమాట. అండ్ ఇది వచ్చేసి రాకెట్ లాగా ఇలా పెట్టారు. అండ్ ఇది వచ్చేసి ఎక్స్పీరియన్స్ సైన్స్ అనమాట. అంటే మనం వెళ్ళి ఎక్స్పీరియన్స్ అవ్వచ్చు. అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా సౌండ్ వస్తుందనుకోండి, ఆ సౌండ్ ఫీల్ అవ్వచ్చు, సౌండ్ని వినొచ్చు. అండ్ మనం అంతా కూడా చెయ్యొచ్చు అనమాట కళ్ళతో అండ్ హ్యాండ్స్ తోటి. ఇదే అనమాట ఎక్స్పీరియన్స్ రూము. అండ్ ఇది వచ్చేసి ట్రయాంగిల్ మనం షేప్స్గా పెట్టాలి. మనం ఈ మధ్య చూస్తూ ఉంటాము ఇన్స్టాగ్రామ్స్లో ఇట్లా ఫేస్బుక్లో ఇట్లా పెడుతున్నారు. డైరీ మిల్క్ని ఒక షేప్ లాగా కట్ చేసి ఆ డైరీ మిల్క్ని సెట్ చేస్తూ ఉంటారు. అది నాకు చెప్పడం రావట్లేదు, బట్ ఇది కూడా అలాంటిదే. అండ్ ఇక్కడ ఏంటంటే మనకి ఇట్లా ఒక ట్రయాంగిల్ని ఇట్లా పీసెస్ పీసెస్గా కట్ చేసి వాళ్ళు అక్కడ పెట్టారు, ప్లాస్టిక్ అనమాట అవన్నీ. వాటిని ఏంటంటే వాళ్ళు ఇచ్చిన బోర్డులో ఉన్నట్టుగా మనం పెట్టాలి. నాకైతే ఎంత ట్రై చేసినా పెట్టడానికి కుదరలేదు. ఇంకా నువ్వు ఇట్లా అయితే లేట్ చేస్తావని చెప్పేసి మా ఆయన తీసుకొని పెట్టాడు. నాకు అప్పుడే అర్థమైంది ఏంటంటే నేను ట్రయాంగిల్ కార్నర్ నుంచి పెట్టడం ట్రై చేశాను, కాకపోతే దాన్ని మిడిల్లో నుంచి పెట్టడం ట్రై చేయాలన్నమాట. సో మిడిల్లో నుంచి ట్రై చేస్తే అది చాలా ఈజీ అండ్ ఫాస్ట్గా పెట్టేయచ్చు. ఒక ప్రాబ్లమ్కి సొల్యూషన్ రావాలి అంటే మనకి చాలా మెథడ్స్ ఉంటాయి. సో ఫస్ట్ మెథడ్ నేను కార్నర్ నుంచి ట్రై చేశాను. సో అది రానప్పుడు ఎలా ట్రై చేయాలని చెప్పి మా హస్బెండ్ ఇలా మిడిల్లో నుంచి ట్రై చేశాడు. అది చాలా ఈజీగా వచ్చేసింది. అండ్ ఇంకో షేప్ కూడా ఉంది, దీని నుంచి ఇంకో షేప్ పెట్టచ్చు, అది కూడా వాళ్ళు అక్కడే ఇచ్చారు. మేము ఇంకా అది ట్రై చేయలేదు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదనమాట. చూసారు కదా, ఆ కాయిన్స్ అన్నీ రొటేట్ చేసినప్పుడు అంటే నేను తిప్పినప్పుడు కరెక్ట్గా ఆ షేప్లోనే ఎలా పడుతున్నాయి అనేది అయితే చూపించారు అక్కడ. ఇంకా అదంతా నాకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి కుదరదు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి రౌండ్ గోళీలాగా ఉంది కదా, మనం తిప్పేటప్పుడు ఆ గోళీని పట్టుకొని తిప్పాలి. నేను అలానే తిప్పాను. అలా తిప్పడం ఆగిన తర్వాత గోళీ మాత్రం రొటేట్ అవుతూనే ఉంది, తిరుగుతూనే ఉంది. అండ్ ఇంకా ఇలా చాలా ఉన్నాయన్నమాట. చూస్తుంటూ పోతే వస్తూనే ఉంది, చాలా ఉంది. మాకు చాలా టైం పట్టిందనమాట, టూ అవర్స్ అలా పట్టింది. అప్పటికి నేను కొన్ని స్కిప్ చేశాను. అండ్ ఇంకా అదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా వేరే సైడ్ అనమాట. ఇదంతా కూడా సైన్స్కి సంబంధించింది. అంటే human digestive system, human circulatory system, human respiratory system, వీటన్నిటి గురించి అయితే ఇక్కడ క్లియర్ అండ్ డీటెయిల్గా ఇచ్చారు. పార్ట్స్ అండ్ డయాగ్రామ్ రిప్రజెంటేషన్ అయితే ఇచ్చారనమాట. సో ఇవన్నీ కూడా మనకి చిన్నప్పుడు వస్తాయి, చిన్నప్పుడు చదువుకున్నాయన్నీ నాకు గుర్తొచ్చాయి అన్నమాట.
అండ్ ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే పిల్లలని ఖచ్చితంగా ఇలాంటి ప్లేసెస్కి తీసుకురండి. వాళ్ళకి బాగా ఇట్లా చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళకి బాగా అర్థమవుతాయి. ఎప్పుడు బుక్స్ అండ్ స్కూల్లో చెప్పడం ఇవే కాకుండా అప్పుడప్పుడు వీకెండ్ టైంలో ఇలాంటి ప్లేసెస్కి పిల్లల్ని తీసుకొస్తే చాలా బాగా అర్థమవుతాయి. అండ్ వాళ్ళు ఇంకా ఇంట్రెస్ట్ చూపిస్తారు, తెలుసుకోవాలి ఇలాంటివి అని చెప్పి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. అండ్ తర్వాత వింటేజ్ computer గ్యాలరీ అనమాట. అంటే computer కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఉంటుంది. అంటే పాతకాలంలో ఎలాంటి కంప్యూటర్స్ వాడేవాళ్ళు, మనం చిన్నప్పుడు చదివే ఉంటాము. First generation computer, second generation computer అని చెప్పి మొత్తం ఫైవ్ జనరేషన్స్ అయితే చదువుకున్నాం మనము. అవన్నమాట ఇక్కడ ఉన్నాయి. అంటే ఆ రోజుల్లో మనం ఏం చదువుకున్నాము, పెద్ద పెద్ద రూమ్స్లో మనకి సిపియు అవన్నీ పెడతారని చెప్పి మనం చూసాం కదా. సో అవే అన్నమాట ఇవి. ఫస్ట్లో ఏ కంప్యూటర్స్ యూజ్ చేశారు, ఎలాంటివి యూజ్ చేశారు అనేవి ఇక్కడ పెట్టారు. అండ్ అప్పుడు మనకి తెలుసు కదా సిపియు చాలా పెద్దదిగా ఉండేది. సో అవన్నీ ఇక్కడే ఉన్నాయి. అండ్ వాటి గురించి క్లియర్గా మెన్షన్ కూడా చేశారు. ఆ తర్వాత ఇది వచ్చేసి illusion. illusion అంటే నాకు ఇది చెప్పడం రావట్లేదు. మనం ఒకటి చూస్తూ ఉంటే కొంచెం తిరుగుతున్నట్టు, దా ఒకటి లోపల ఇంకోటి, ఒకటి లోపల ఇంకోటి అలా ఉన్నట్టుగా ఉంటుంది. సో అదే అన్నమాట ఇక్కడ illusion. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఫోటోగ్రఫీ. ఫోటోగ్రఫీ అంటే అక్కడ ఫొటోస్ వాటన్నిటి గురించి బయట బోర్డులో మెన్షన్ చేశారు, కెమెరాస్ అన్నిటి వాటి గురించి. కాకపోతే లోపల ఉన్నది ఏంటి అంటే పెద్ద కెమెరా అన్నమాట. ఇది world's largest camera. ఫస్ట్ ఇదే అన్నమాట కనుగొన్నది. తర్వాత తర్వాత మనకి చిన్నవి వచ్చేసాయి కెమెరా సైజెస్ అంతా కూడా. ఇప్పుడు చూస్తే ఫోన్లో కూడా మనం ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీయొచ్చు. ఇది ఫస్ట్ డిజైన్ చేసింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అప్పుడెప్పుడో చేసింది మనం ఇప్పటికీ చూస్తున్నాము అని అనిపించింది. అండ్ తర్వాత ఇది వచ్చేసి ఆప్టిక్స్. ఇది నేను ట్రై చేయలేదు కానీ మా హస్బెండ్ ఊరికే అలా వెళ్ళి చూశాడు, నేనైతే ట్రై చేయలేదు. అండ్ స్టార్టింగ్లో నేను మీకు చెప్పాను కదా థామస్ అల్వా ఎడిసన్ గురించి, వాటన్నిటి గురించి ఇక్కడ పేర్లు, వాళ్ళందరి గురించి ఇక్కడ పేర్లు అండ్ వాళ్ళు ఏం చేశారు అండ్ వాళ్ళు ఎక్కడ చదువుకున్నారు అనేది ఇక్కడ అంతా కూడా మెన్షన్ చేశారు బోర్డ్స్లో. అండ్ ఇప్పటిదాకా నేను మీకు చూపించింది జస్ట్ ఒక ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే. ఇంకా తర్వాత ఫార్టీ ఫిఫ్టీ కూడా కాదు, థర్టీ పర్సెంట్ మాత్రమే చూపించాను. ఇంకా తర్వాత చాలా స్పేస్ మ్యూజియము, డైనోసరిజం అంటే డైనోసర్ ఎముకలు అవన్నీ కూడా పెట్టారు. అండ్ ఇంకా తర్వాత పాతకాలంలో వాడిన అప్పటి ఆర్ట్స్ అండ్ అప్పుడు యూజ్ చేసిన గుళ్ళో శతకోపం ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చాలా పెట్టారు. అండ్ చెప్పుకుంటూ పోతే ఇది ఆల్మోస్ట్ ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ వీడియో అయితే వస్తుంది వాటన్నిటి గురించి చూపించి చెప్పాలి అంటే. అండ్ ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా లేట్ అయిపోయింది, అప్పటికే ఎయిట్ అలా అయిపోయింది, ఎయిట్ థర్టీ అలా అయ్యింది. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ బాబుకి కాస్త పాలు కొంచెం ఫుడ్ అలా తినిపించేసి తర్వాత ఇంకా మేము హబీబీ రెస్టారెంట్ హోటల్కి అయితే వచ్చాము. ఇంకా వచ్చి అక్కడ ఫస్ట్ టైం నేను మండి వెజ్ బిర్యానీ అయితే తిన్నాను. ఆ బిర్యానీలో వాడు అన్నీ కూడా కొంచెం paneer pieces and French fries ఇవన్నీ కూడా వేశారు. బట్ టేస్ట్ అయితే చాలా బాగా అనిపించింది. ఫస్ట్ టైం తిన్నాను, బాగుంది.
అండ్ ఇదే అనమాట మండి. పెద్ద ప్లేట్లో పెట్టించారు. కీరా దోసకాయ అండ్ క్యారెట్ కూడా వేశారు. మొత్తం పన్నీరు అండ్ ఫ్రెంచ్ ఫ్రైస్ ఇవన్నీ రోస్ట్ చేసి వేశారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. సో ఇంతే ఫ్రెండ్స్, సింపుల్ వీడియో. అండ్ నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you thank you for watching. Bye bye.